మామూలుగా ఏదో స్థానిక వినేవాడు తెలుగు తమ్ముడు లేదో చెప్పేవాడు చంద్రబాబుని జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు దాకా ఏడు విడతల్లో అభ్యర్థుల్ని మార్చేటువంటి పేర్లని ఇన్ఛార్జీలని ఒక చోట నుంచి ఒక చోటకు మార్చేవాళ్ళని ఇవన్నీ కూడా అనౌన్స్ చేశారు మార్చేవాళ్ళు అంటే ఏంటి అభ్యర్థులను మార్చే వాళ్ళని మార్పులు చేర్పులు చేస్తున్నారు మార్పులు చేర్పులు లేకపోతే ఏంటి ప్రజరెడ్డి గారి సీటు అనౌన్స్ చేశారా బొత్సగారి సీట్ అనౌన్స్ చేశారా మా జిల్లాలో జగపేట అనౌన్స్ చేశారా నల్లిగన్ అనౌన్స్ చేశారా విజయవాడ ఈస్ట్ అనౌన్స్ చేశారా గన్నవరం అనౌన్స్ చేశారా గుడివాడ అనౌన్స్ చేశారా నిజీవుడు అనౌన్స్ చేశారా వినేవాడు తెలుగు తమ్ముడు అయితే చెప్పేవాడు చంద్రబాబు అని చెప్పి సొల్లుగా చెప్పే చెప్పేవాళ్ళకి అయినా వైఎస్ఆర్సీపీ సీట్లు ఎవరిస్తారు ఏబిఎం రాధాకృష్ణ ఇస్తాడా లేకపోతే టీవీ నాయుడు కడుస్తాడా లేకపోతే మహాన్యూస్ పౌర డబ్బా కడుతాడు ఎవరిస్తాడు అదే వైఎస్ఆర్సీపీ సీట్లు మార్పులు చేపట్లు ఎవరు చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తాడు ఎవడో పౌడర్ డబ్బా కట్టేసి న్యూస్ ఆల్ బోగస్ ఏపీఎం అంటే ఏంటి ఆల్ బోగస్ న్యూస్ రాధాకృష్ణ ఫ్లెక్సీలు ఫ్లెక్సీనా ఎన్ని ఉన్నాయి ఎక్కడెక్కడ గ్రూపులో కాదు మళ్ళీ ఎక్కడ చూసావు మరి ఫ్లెక్సీలు అంటారు ఫ్లెక్సీనా నువ్వు సోషల్ మీడియాలో చూస్తే నరేంద్ర మోడీ గారు కూడా గుడివాడు సీట్ ఇస్తాడు రాధాకృష్ణ ఒక ఫ్లెక్సీ రాత్రి పెట్టారు పొద్దున్న తీస్తారు ఎవడో గుర్రైడ్ రాత్రి కట్టించాడు ఇప్పుడు కలిస్తే మా పార్టీ చెప్పుద్ది లేకపోతే కలిసిన వ్యక్తి చెప్తాడు లేకపోతే నేను చెబుతా వీళ్ళకెందుకు దొరకగొండ రాధాకృష్ణ గారికి ఎన్నో ఈ బీఆర్ నాయుడు గారికి వీళ్ళకెందుకు ఇప్పుడు నన్ను ఓడించాలంటే కనుక చంద్రబాబు గారిని తెచ్చి గుడివాళ్ళు తప్పమని అండి అది అట్టగ ఏడవలేక నాకు నా కొడుకులు సీట్ తీసేస్తాను నా సీటు పద్దా నాకు అది జగన్మోహన్ రెడ్డి గారు చదువుతారు రాధాకృష్ణ గారి కూడా పిఆర్నాయుడు గారి కూడా పోట డబ్బా ఇప్పుడు గుడివాళ్ళని నేను పోటీ చేయాలి కదా అన్నది ఎవరు చదువుతారు జగన్మోహన్ రెడ్డి గారు చదువుతారు లేకపోతే వైఎస్ఆర్ సీపీ చెప్ద్ది ఏపీ అన్న టీవీ ఫైవ్ మహాన్యూస్ చెప్ద్దా ఎవరు చదువుతారు నాకు సీటు మారుతా లేదా సీటు నన్ను చేంజ్ చేయడం లేదా నన్ను తీసి వేరే వాళ్ళకి ఇస్తే ఎవరు చదువుతారు మా పార్టీ వాళ్ళు చెప్పాలి లేదా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పండి వీడేవడం చంద్రబాబు గారి అధికార ప్రతినిధులు ఏబిఎన్ టీవీ ఫైవ్ మహాన్యూస్ ఇప్పటి నా కొడుకు మారుతారు నా సీటు అంటే ఇప్పుడు ఫ్లెక్సీలు కట్టిన నాయకులు ఎవడో ఇటు ఫ్లెక్సీలు ఎవరు నేను చంద్రబాబు నాడు చంద్రబాబు గారి తరపున తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తాడు ఓ ఫ్లెక్సీ కట్టించిన గుడివాళ్ళు ఆ వేసిన నా గుడికులు దొరకకుండా వాళ్ళు ఎవడో కట్టించుకుంటాడు ఫ్లెక్సీ రాత్రి ఎన్నింటికి కట్టారు రాత్రి పన్నెండున్నర కట్టారు పొద్దున్న ఎన్నింటికి తీస్తారు ఎవరు తీస్తారు ఎవరు తీశారు నా ఫ్లెక్సీ తీశారని మేరుకు వచ్చాడు రా నేను రాత్రి కట్టించిన రాధాకృష్ణ గారి గురువారం తెలుగుదేశం పార్టీ సీట్ అని బీఆర్నాయుడు గడికి ఏమో బందర్ ఎంపీ సీటు పౌడర్ డబ్బా గడేమో అధికార ప్రతినిధి అని నేను కట్టించిన అయిపోతే దానికి నేను చంద్రబాబు గడి సీటు ఇవన్నీ పనికి మాలినటువంటి దమ్ము లేక సత్తా లేక చౌదమ్ములు చంద్రబాబు అంటే టీమ్ దుష్ట చతుష్టం అని చెప్పి నేను సిద్ధం సభలో జగన్మోహన్ రెడ్డి గారు